హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి ఒక వెజ్ బిర్యానీ అండి. కానీ మనమేమి కూరగాయలు ఏమీ యూస్ చేయట్లేదన్నమాట. అలా అని చికెన్ కూడా ఏమీ యూస్ చేయట్లేదండి. వెజ్ బిర్యానీ అని చెప్పాను కదా. ఈ బిర్యానీ కొంచెం స్పెషల్గా ఉంటుంది. టేస్ట్ కూడా చికెన్ బిర్యానీ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ బిర్యానీ కోసం అయితే మనము రైస్ని నానబెట్టుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీలో రైస్ తీసుకొని ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఒక 15 to 20 minutes నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను మామూలు రైస్తో చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చండి. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ ప్రాసెస్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూపిస్తున్నాను. అల్లము, వెల్లుల్లి, కొబ్బరి, గసగసాలు, ధనియాలు, మిరియాలు, అలాగే ఎలాచి, చెక్క, మొగ్గ, అనాస పువ్వు వాడుతున్నానండి. వీటన్నిటిని మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, అల్లము, వెల్లుల్లి, ఎలాచి, మిరియాలు, చెక్క, మొగ్గ, కొంచెం అనాస పువ్వు వేస్తున్నానండి. నేనేమి ఎక్కువ పెద్ద మసాలాలు కూడా వాడట్లేదు. గసగసాలు ఇవి ఆప్షనల్ అండి, గసగసాలు ఉంటేనే వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, లేకపోయినా స్కిప్ చేసేయచ్చు అనమాట. కొబ్బరి, ఈ కొబ్బరితోనే మనకి రైస్ మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ధనియాలు, వీటన్నిటిని మిక్సీలో వేసేసుకున్నాం కదా. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఈ మసాలాలు తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకోవాలి. మనం ఏదైతే బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కడాయి పెట్టేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, కుక్కర్ యూస్ చేస్తున్నాను అనమాట. అలాగే సరిపడా ఆయిల్ వేసుకున్నాను. బిర్యానీ ఆకు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనేమి ఇక్కడ మళ్ళీ సపరేట్గా ఆయిల్లో చెక్క, మొగ్గ అలాంటి మసాలాలు ఏమి యూస్ చేయట్లేదు. జస్ట్ ఒక బిర్యానీ ఆకు మాత్రమే వేసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేస్తున్నాను.
మసాలా వేసేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా పచ్చిగా ఉంటే బిర్యానీ అంత టేస్ట్ రాదు. మసాలాని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ కూడా అంత మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, మసాలా అయితే మంచి కలర్ వచ్చేసింది, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు టమోటా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఈ టమోటాను కూడా మసాలాలో బాగా మిక్స్ చేసుకొని ఈ టమోటా అంతా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. టమోటా మగ్గాలంటే ఒక 2 మినిట్స్ మూత పెడితే టమోటా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను విజిల్ పెట్టట్లేదండి, జస్ట్ మూత పైన ఊరికే పెట్టాను. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమోటా కూడా బాగా మగ్గిపోయింది. చూసారు కదండి, మసాలా కూడా మంచిగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేస్తున్నానండి. వాటర్ వేయకూడదు, ఫస్ట్ వాటర్ అంతా తీసేసి ఉత్త బియ్యం మాత్రమే వేయాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనము రైస్ ఉడికించుకున్నాక రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా మసాలాలో ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు బిర్యానీకి సరిపడా సాల్టు అలాగే కారం కూడా యాడ్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ మసాలాలో మిరియాలు వేసాను, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం కొంచెమే వేసానండి. మీరు తినే క్వాంటిటీని బట్టి కారం వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పుదీనా లేదు కాబట్టి నేను పుదీనా వేయట్లేదు. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. నేను ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మామూలుగా చేసే పని అయితే, నార్మల్గా చేసే పని అయితే 2 గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే నేను ఇక్కడ నార్మల్ బియ్యం యూస్ చేస్తున్నాను కాబట్టి వాటర్ ఎక్కువే పడతాయి.
అదే బాస్మతి బియ్యంకి అయితే కొంచెం తక్కువ వాటర్ పడతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్టు చూసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కరు ప్రెజరు అంతా పోయేంత వరకు వెయిట్ చేయాలండి. వెంటనే తీయకూడదు. ప్రెజర్ అంతా పోయిన తర్వాత విజిల్ మామూలుగా వచ్చేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. మనకి ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఏ కూరగాయలు లేకపోయినా, చికెను ఇలాంటి ఏమీ లేకపోయినా ఇట్లా నార్మల్గా మసాలాతో బిర్యానీ చేసుకున్న మంచి టేస్ట్ ఉంటుందండి. అచ్చం మనకు బిర్యానీ తిన్న ఫీలింగే ఉంటుంది. మనం చికెన్ బిర్యానీ తింటే ఎంత బాగుంటుందో ఇలా మసాలాతో బిర్యానీ చేసుకున్నా కానీ మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మనం కొబ్బరి యాడ్ చేస్తాం కాబట్టి బిర్యానీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.